హలో అండి, అందరికీ జై శ్రీరామ్. వారణాసి వారణాసి అనే పేరు ఎలా వచ్చింది? అయితే అదే వారణాసికి మూడు పేర్లు ఎలా వచ్చాయి? ఒక్కో నగరానికి ఒక్కొక్క రహస్యం ఉంది. ఆ మూడు పేర్లకు ఉన్న రహస్యం ఏంటో ఈ వీడియోలో చూసుకుందాం. తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోను ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియో క్లారిటీగా తెలుస్తుంది. అలాగే తప్పకుండా నేను ఈ వీడియోను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి భారతదేశంలో వేల నగరాలు ఉన్నాయి. ఒకే నగరానికి మూడు పేర్లు ఉండటం చాలా అరుదు. అయితే అవే కాశీ, వారణాసి, బెనారస్. ఇవన్నీ ఒకే నగరానికి సంబంధించిన పేర్లే. కానీ ఈ పేర్లు యథార్చికంగా వచ్చినవైతే కాదు. ప్రతి పేరు వెనుక ఒక ప్రత్యేక కారణం ఉంది. ముఖ్యంగా వారణాసి అనే పేరు ఎలా వచ్చింది అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకోకపోతే ఈ నగరాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నట్టు కాదు. ఎందుకంటే ఈ పేరు కేవలం ఒక గుర్తింపు కాదు, ఇది భూమి, నదులు, ఆధ్యాత్మికత మూడు కలిసి ఏర్పడిన ఒక సంకేతం. మరి చరిత్రలోకి వెళ్లే ముందు ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. మొదట ఈ నగరాన్ని వారణాసి అని పిలవలేదు. శాస్త్రాలు, పురాణాలు చెప్పిన మొదటి పేరు కాశీ. కాశీ అంటే వెలుగు, జ్ఞానం, అజ్ఞానాన్ని తొలగించే ప్రకాశం. అప్పుడు ఇది ఒక నగరంగా కాదు, ఒక పవిత్ర భవనంగా మాత్రమే ఉండేది. శివుడు నివసించే క్షేత్రం, మో మోక్షానికి దారితీసే స్థలం. ఇవే కాశీకి ఉన్న గుర్తింపులు. అప్పట్లో నదులు ఆధారంగా సరిహద్దులు వేసే అవసరం కూడా రాలేదు. అయితే కాలక్రమంలో మనుషులు స్థిరపడటం ప్రారంభించారు, నివాసాలు ఏర్పడ్డాయి, వ్యాపారం పెరిగింది, రాజ్యాలు పుట్టాయి. అప్పుడు కాశీ ఒక భావన నుంచి ఒక నగరంగా మారింది. కానీ ఇక్కడే ఒక సమస్య వచ్చింది. ఈ పవిత్ర క్షేత్రానికి భౌగోళిక హద్దులు ఏవి? ఎక్కడ మొదలవుతుంది? ఎక్కడ ముగుస్తుంది? ఆధ్యాత్మికంగా కాశీ అంతులేనిది అయినా భౌతికంగా దానికి ఒక గుర్తింపు అవసరమయ్యింది. మరి వారణాసి అనే పేరు ఎలా వచ్చింది అంటే, కాశీకి ఉత్తర దిశలో ప్రవహించే ఒక నది ఉంది, అదే వరుణ. ఈ నది పేరు వేదాల్లో కూడా ప్రస్తావించబడింది. వరుణుడు అంటే జలదేవుడు, ధర్మాన్ని కాపాడే శక్తి. అందుకే వరుణా నది కేవలం నీటి ప్రవాహం కాదు, అది ఒక నియమానికి సంకేతం. ఈ నది కాశీకి ఉత్తర సరిహద్దుగా మారింది. ఈ దిశ వరకు ఈ పవిత్ర క్షేత్రం వ్యాపించి ఉందని ప్రజలు గుర్తించగలిగారు. మరి ఇది దక్షిణంగా మరో చిన్న నది గంగాలో కలుస్తుంది అని అంటారు. దాని పేరు అస్సి. పురాణ కథనాల ప్రకారం శివుడు ఒక అసురుణ్ణి సంహరించిన సమయంలో అతని ఆయుధం నుంచి జారిన రక్తపు రక్తం భూమిని తాకి ప్రవహించడంతో ఈ నది పుట్టిందని నమ్మకం. అస్సి అనే పదం సంహారం, అంతం, ఒక దశ ముగిసింది, ముగింపు అనే అర్థాలను సూచిస్తుంది. ఈ నది కాశీకి దక్షిణ సరిహద్దుగా గుర్తింపు పొందింది.
మరి ఇప్పుడు అసలు పేరు ఎలా వచ్చింది అన్న విషయం స్పష్టంగా చెప్తాను. ఉత్తరంగా వరుణా నది, దక్షిణంగా అస్సీ నది. ఈ రెండు నదుల మధ్య ఉన్న క్షేత్రాన్ని ప్రజలు గుర్తించడం ప్రారంభించారు. అలా వరుణ ప్లస్ అస్సి అనే రెండు పేర్లు కలిసి వారణాసి అనే పదంగా మారాయి. ఇది కేవలం భాష మార్పు కాదు, ఇది ఒక భౌగోళిక గుర్తింపు. అప్పటి నుంచి ఈ పవిత్ర క్షేత్రాన్ని వారణాసి అనే పేరు స్థిరపడింది. మరి ఇక్కడ చాలామందికి వచ్చే సందేహం ఇదే, అయితే కాశీ అనే పేరు ఎందుకు ఇంకా వినిపిస్తుంది? కారణం చాలా స్పష్టం. వారణాసి అనేది భూమిపై ఉన్న నగరానికి పెట్టిన పేరు. కానీ కాశీ అనేది ఆ నగరానికి ఉన్న ఆధ్యాత్మిక గుర్తింపు. శాస్త్రాల్లో, మంత్రాల్లో, శివపురాణంలో ఈ క్షేత్రాన్ని ఇప్పటికీ కాశీగానే పిలుస్తారు. అందుకే ఒకే నగరానికి రెండు పేర్లు సహజంగా కొనసాగాయి. అందుకే మూడో పేరు కూడా వచ్చింది. ఆ మూడో పేరేంటో ఇప్పుడు తెలుసుకుందాం చూడండి. శివపురాణం ప్రకారం శివుడు ఈ క్షేత్రాన్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. అందుకే కాశీ శివుడి స్వరాష్ట్రంగా భావించబడింది. శివుడు నివసించే క్షేత్రానికి ఒక భౌతిక రూపం అవసరం. ఆ రూపమే వారణాసి. వరుణ మరియు అస్సి నదులు శివుని నివాసానికి సరిహద్దులుగా మారాయి. అందుకే ఈ పేరు శివుని కథతో విడదీయరాని విధంగా కలిసిపోయింది. మరి మూడో పేరు ఎలా వచ్చింది? ఆ మూడో పేరే బెనారస్. ఇప్పుడు మూడో పేరైన బెనారస్ గురించి తెలుసుకోవాలి అంటే ఇది సంస్కృతంలో కాదు, తెలుగులో కాదు, హిందీలో కాదు. ఇది విదేశీయులు ఇచ్చిన పేరు. బ్రిటిష్ కాలంలో వారణాసి అనే పదాన్ని సరిగ్గా ఉచ్చరించలేక వారు దానిని బెనారస్ అని పలకడం ప్రారంభించారు. ఆ పేరు పరిపాలన వ్యవహారాల్లో విస్తృతంగా ఉపయోగం ఉపయోగంలోకి వచ్చింది. కానీ అది చరిత్రలో మిగిలింది కానీ ఆధ్యాత్మిక కథలో మాత్రం కాదు. మరి వారణాసి అనే పేరు రెండు నదుల వల్ల వచ్చింది అనేది నిజమే. కానీ ఆ పేరు నిలబడటానికి కారణం శివుడు సాన్నిధ్యం. భూమిపై చూస్తే ఇది వారణాసి, మనసుతో చూస్తే ఇది కాశీ, మరణం కోసం చూస్తే ఇది mokshapuri. అందుకే ఈ నగరాన్ని అర్థం చేసుకోవాలంటే కేవలం మ్యాప్ సరిపోదు, భావన కూడా కావాలి. ఒక పేరు వెనక ఇంత లోతైన కథ ఉన్న నగరం ప్రపంచంలో చాలా అరుదు. వారణాసి అనే పేరు నదుల వల్ల పుట్టింది అనేది నిజం. కానీ ఆ పేరు వేల సంవత్సరాలు నిలిచిపోయిందంటే దానికి కారణం నదులు కాదు, నమ్మకం. ఇక్కడ ఉత్తరంగా వరుణు వరుణు ప్రవహిస్తుంది, నియమానికి గుర్తు. దక్షిణంగా అస్సి ప్రవహిస్తుంది, అంతానికి గుర్తు. ఈ రెండిటి మధ్య మనిషి జీవితం ప్రవహిస్తుంది. జననం ఒకవైపు, మరణం ఇంకోవైపు. ఈ రెండింటి మధ్య నిలిచిన క్షేత్రమే వారణాసి. అందుకే ఈ నగరం జీవించడానికి కాదు, విముక్తి పొందడానికి. ఇక్కడ పేరు భూమిపై రాసిన అడ్రస్ కాదు, మనిషి ప్రయాణానికి వేసిన గుర్తు. ప్రారంభం ఎక్కడుందో తెలియదు, కానీ ముగింపు ఎక్కడుందో చెప్పే నగరం ఇది ఒక్కటే.
దానినే కాశీ లేదా వారణాసి లేదా బెనారస్ అని కూడా అనవచ్చు. అందుకే కొందరు జీవితాంతం సంపాదించి చివరి అడుగు కోసం కాశీకి వస్తారు. వాళ్ళు చనిపోవడానికి రావడం లేదు, వాళ్ళు తమ కథను పూర్తి చేయడానికి వస్తారు. ఈ ప్రపంచంలో చాలా నగరాలు ఉన్నాయి, కానీ మరణానికి అర్థం చెప్పిన నగరం, గొప్ప నగరం ఒక్కటే. అదే కాశీ, అదే వారణాసి, అదే బెనారస్. అది వారణాసి కాదు, అది కాశీ. నగరాలు పేర్లతో గుర్తింపు పొందుతాయి, కానీ కాశీ అర్థంతో గుర్తింపు పొందుతుంది. ఇలాంటి పౌరాణిక వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో శ్రీశైల రహస్యాలు చెప్పబోతున్నా. అలాంటి వీడియోలు మీకు కావాలంటే తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.